బీహార్లో లాలూ ప్రసాద్ నేతృత్వంలోని ఆర్జేడీ అధికారంలో ఉన్నప్పుడు మహిళల కోసం ఏమీ చేయలేదని ముఖ్యమంత్రి JDU అధినేత నితీష్ కుమార్ విమర్శించారు. దాణా కుంభకోణంలో ఛార్జిషీట్ దాఖలైనప్పుడు లాలూ సీఎం పదవికి రాజీనామా చేయాల్సి వచ్చినప్పుడు ఆయన భార్య రబ్రీదేవిని సీఎం చేశారని ఆరోపించారు. ముజఫర్పూర్ జిల్లాలోని మీనాపూర్ నుంచి ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిన సీఎం నితీష్ మహిళా సాధికారతకు తమ ప్రభుత్వం పెద్దపీట వేసిందన్నారు. పెద్ద సంఖ్యలో స్వయం సహాయక బృందాలు ఏర్పాటు చేశామన్నారు. ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజన పథకం కింద దాదాపు కోటి మంది మహిళల ఖాతాల్లో ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున జమ చేసినట్లు చెప్పారు. కానీ నాడు ఆర్జేడీ పాలనలో ఇందుకు విరుద్ధంగా మహిళలు వివక్షకు గురయ్యారని నితీష్ ఆరోపించారు. అప్పటి పరిస్థితుల కారణంగానే నాడు ఆర్జేడీతో పొత్తు పెట్టుకున్నానని, అది తప్పు అని తెలియడానికి తనకు ఎంతో సమయం పట్టలేదని నితీష్ గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు మిత్రపక్షం ఎన్డీఏతో శాశ్వతంగా కలిసి పనిచేస్తానని ప్రతిజ్ఞ చేశారు. వచ్చే ఐదేళ్లలో బీహార్ యువతకు కోటి ఉద్యోగాలు కల్పిస్తానని నితీష్ హామీ ఇచ్చారు.